ఈ స్టోరీ విన్న తర్వాత ఏ ఆడపిల్ల అయినా మెంటలీ ఫిజికలీ స్ట్రాంగ్గా ఉండాలి. అక్క నా స్టోరీ కూడా చెప్పండి. నా లైఫ్ని కొందరు బాయ్స్ స్పాయిల్ చేశారు. చనిపోదాం అనుకున్న మా అన్న సపోర్ట్ వలన నేను ఇప్పుడు ఇలా ఉన్నా. ఎవరైనా మన లైఫ్ని స్పాయిల్ చేస్తే మనం ఎదురు తిరగాలి, చనిపోయే ఆలోచన రాకూడదు. మన తప్పు లేకుండా జరిగింది. Each and every girl strong గా ఉండాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లైఫ్లో ఎవరైనా సరే డేర్గా ముందుకు వెళ్ళాలని చెప్పండి అక్క అని కామెంట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు జరిగిన సాడ్ ఇన్సిడెంట్ని నాతో షేర్ చేసుకునే దానికి పెద్ద thanks. కుక్కతోకకు రాయి కట్టినా వంకరే అన్నట్టు ఇలాంటి ఎదవలు ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటారు. అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, ఈ కాలంలో మంచి చదువుతో పాటు ఎవరైనా మీ జోలికి గాని వచ్చారనుకోండి, వాళ్ళ తాట తీసే అంత కెపాసిటీ కూడా మీలో ఉండాలి. ఎవరో వెధవలు చేసిన తప్పుకు మన జీవితం బలైపోకూడదు. ఇంకో విషయము, చాలా మంది గర్ల్స్ భయపడి ఇలాంటి విషయాల్ని పేరెంట్స్తో గానీ లేకపోతే బ్రదర్స్తో గానీ డిస్కస్ చేయడానికి భయపడతారు. ఎలాంటి విషయమైనా సరే పేరెంట్స్తో గానీ బ్రదర్స్తో గానీ షేర్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసేది వాళ్ళే. ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి.